నెల రోజుల నుంచి ఎదురు చూస్తున్న ఏదైతే ఈ జూబ్లీహిల్స్ ఎలక్షన్ ఉందో మొత్తానికైతే naveen yadav గారు గెలవడం జరిగింది. ముందుగా నవీన్ యాదవ్కి కంగ్రాట్స్ చెప్తున్నాను. సో నెక్స్ట్ అసలు ఏం జరిగింది, ఈ పరిణామం అంతా చూస్తే కూడా తెలంగాణ మొత్తం అవాక్కయ్యే పరిస్థితిలో ఉంది. అది ఫస్ట్ ఎంత మెజార్టీ వచ్చింది ఏందో చూద్దాం నవీన్ యాదవ్ గారికి. సో చాలా కూడా ఆల్మోస్ట్ ఇప్పుడు కాంగ్రెస్ కన్నా నవీన్ యాదవ్ చూసి వేసిన ఓట్లే ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే నేను గతంలో కూడా చెప్పాను, అంటే మీరు మళ్ళీ మాట మారుస్తున్నారు అంటారేమో, గతంలో నా వీడియోలు చూడండి. నవీన్ యాదవ్ సొంత శరీ సొంత ఏది ఓట్ బ్యాంక్ చాలా ఎత్తున భారీ ఎత్తున ఉంది. కాంగ్రెస్ వల్లనే మైనస్ అయ్యే ఛాన్స్ ఉంది తప్ప నవీన్ యాదవ్ వల్ల కాదు. చాలామంది కూడా అంటున్నారు నవీన్ యాదవ్ అక్కడ కనుక నది నవీన్ యాదవ్ ఇండిపెండెంట్గా నిలబడితే ఆయనకే మేము ఓట్లు వేసేది, కాంగ్రెస్ నుంచి వస్తున్నాడు కాబట్టి కొద్దిగా ఆలోచించే పరిస్థితి ఉంది. ఇక్కడ కాంగ్రెస్ కేసీఆర్ని చూసే పరిస్థితి ఉంది కాబట్టి కంపల్సరీ కేసీఆర్కే వేస్తామని చెప్పి. మరి ఏం జరిగిందో తెలియదు కానీ అర్కాస్ తిర్కాస్ తిర్కాస్ సర్కాస్ అన్నట్టు మొత్తానికి ninety percent eighty percent B R S కాస్త వన్ సైడ్గా కాంగ్రెస్కి వెళ్ళడం జరిగింది. సరే చూద్దాం, జూబ్లీ మొత్తం దాదాపుగా ఇరవై నాలుగు వేల ఆరు వందల యాభై ఎనిమిది ఓట్ల మెజార్టీతో కాంగ్రెస్ అభ్యర్థి ఎవరైతే నవీన్ యాదవ్ గారు ఉన్నారో నవీన్ యాదవ్ గెలవడం జరిగింది. ఎన్నికల అధికారికంగా ఎన్నికల సంఘం అధికారికంగా అధికారులు ప్రకటించడం జరిగింది. ఇక సరే మొత్తానికి చూసుకుంటే ఒక్కసారి మనం ఇవి చూద్దాం రౌండ్ వైజ్గా. మొదటి రౌండ్ సెకండ్ రౌండ్గా కాంగ్రెస్కి దాదాపుగా ఫస్ట్ కాంగ్రెస్కి వచ్చింది ఎనిమిది వేల తొమ్మిది వందల అరవై మూడు ఓట్లు కాంగ్రెస్కి రావడం జరిగింది. ఇక బీఆర్ఎస్కి వచ్చేసి ఎనిమిది వేల తొమ్మిది వందల పదకొండు, అంటే దాదాపుగా ఫస్ట్ రౌండ్లోనే లీడ్లో నలభై ఐదు నలభై ఐదు ఓట్లు కాంగ్రెస్ లీడ్లో ఉండడం జరిగింది. అయితే సెకండ్ రౌండ్కి వచ్చే కల్లా బీఆర్ఎస్కి వచ్చేసి కాంగ్రెస్కి వచ్చి ఎనిమిది వేల ఆరు వందల అరవై మూడు అయితే బీఆర్ఎస్కి వచ్చి ఆరు వేల పదిహేను ఓట్లు పడ్డాయి బీఆర్ఎస్కి. నెక్స్ట్ లీడ్లో దాదాపుగా రెండు వేల తొమ్మిది వందల అరవై ఎనిమిది కాంగ్రెస్ లీడ్లో ఉంది. అంటే ఫస్ట్ రౌండ్ నుంచి కూడా కాంగ్రెసే లీడ్లో ఉంటుంది. అక్కడ ఇరవై నలభై నాలుగు ఉంటే ఇక్కడ ఏకంగా రెండు వేలు దాటిపోయింది లీడ్. ఇక మూడో రౌండ్కి వస్తే కాంగ్రెస్కి కాంగ్రెస్కి వచ్చేసి ఎనిమిది వేల చిల్లర కాంగ్రెస్కి ఉంటే పదకొండు వందల చిల్లర బీఆర్ఎస్కి ఉంది. ఇక్కడ కూడా కాంగ్రెస్ దాదాపు మూడు వేలకు పైగా పెట్టింది. సో ఆ ప్రతి రౌండ్లో కూడా బీఆర్ఎస్ఏ ప్రతి రౌండ్లో కూడా కాంగ్రెస్ ముందంజలో ఉంది. ఒకటి రెండు రౌండ్లో మాత్రమే ఆ బీఆర్ఎస్కి అట్లా ముందుకొచ్చి పోవడం జరిగింది. అక్కడ కూడా పెద్ద వేరియేషన్ కాదు, వందలలోనే వేరియేషన్ అలా వచ్చి వెళ్ళిపోయింది. సరే మాగంటి సునీత గారు కూడా మాట్లాడుతూ ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేయడం జరిగింది. ఇది అసలు గెలుపు అని వాళ్ళు గెలుపు అనుకుంటున్నారు కానీ గెలుపు కాదు, నైతికంగా గెలుపు నాదే, బెదిరించి భయపెట్టి అజ్జేసి ఇజ్జేసి మాత్రమే వాళ్ళు గెలవడం జరిగింది తప్ప సొంతంగా వాళ్ళు గెలిచిందేం కాదు. ప్రజలేస్తే ప్రజలు ఓట్లేస్తే గెలిచింది కాదు, దొంగ ఓట్లయితే దొంగ ఓట్లు భారీ ఎత్తున కూడా మా జరగడం జరిగింది. బూత్ లోపల కూడా మా కార్యకర్తల్ని మాకు మాకు ఎవరికైతే పాసులు ఇచ్చారో వాళ్ళని కూడా అలౌట్ చేయలేదు, భయపెట్టి బయటికి పంపించారు. ఇలాంటి సిచ్యువేషన్లో మరి దొంగ ఓట్లు పడ్డాయి, వాళ్ళు వేసుకున్నారు, అందుకని వాళ్ళు గెలిచారు తప్ప నైతికంగా మాత్రం నేనే గెలవడం జరిగింది. జూబ్లీహిల్స్ గడ్డ మీద హండ్రెడ్ పర్సెంట్ నేనే గెలిచానని కూడా మాగంటి సునీత గారు చెప్పడం జరిగింది. మరి ఇది నిజమా కాదా అంటే కూడా గతంలో ఏదైతే మొన్న రెండు రోజుల క్రితం మూడు రోజుల క్రితం పదకొండో తారీఖు ఏదైతే ఈ ఎలక్షన్ జరిగిందో, పోలింగ్ జరిగిందో, ఆ రోజు జరిగిన పరిణామం మీకు ఐడియా ఉండి ఉంటుంది. ఎందుకంటే అక్కడ చాలామంది మహిళలు దొంగ ఓట్లు వేయడానికి వచ్చారు. ఆ దొంగ ఓట్లు వేయడానికి వచ్చిన వాళ్ళని కూడా ఈవినింగ్ టైంలో పట్టుకున్నారు. అంటే మార్నింగ్ నుంచి జరుగుతున్న పోలింగ్లో ఈవినింగ్ దొరికారు. మరి మార్నింగ్ నుంచి ఎన్ని వందల వందల వేల ఓట్లు పడ్డాయో అనేది దొంగ ఓట్లు క్వశ్చన్ మార్కు. సరే చూసుకుందాం. ఇప్పుడు ఆల్మోస్ట్ కూడా దగ్గర దగ్గర అంటే మార్జిన్ దగ్గర దగ్గర ఉంటే రీకౌంటింగ్ అడగడమో లేదంటే ఇంకోటి ఇంకోటి అడిగేది. బట్ ఇప్పుడు కూడా మరి ఏం చేస్తారో తెలియదు. కేటీఆర్ గారి ప్రెస్ మీట్ కూడా ఇప్పుడు కొద్ది క్షణాల్లో కేటీఆర్ గారి ప్రెస్ మీట్ కూడా ఉంది తెలంగాణ భవన్లో. మరి అయినా ఎలాంటి ప్రాబ్లం ఎలాంటి ఇష్యూ బయటికి తీసుకొస్తాడు, లేదంటే ఎలాంటి ఏ ఏదైనా ఆసక్తికరమైన విషయం చెప్తారా అనేది కూడా ఇప్పుడు ప్రెస్ మీట్లో చూడాలి. సరే మొత్తానికి చూసుకుంటే జూబ్లీహిల్స్ ఎలక్షన్లో మాత్రం భారీ ఎత్తున కుట్ర జరిగిందని మాత్రం మాగంటి సునీత గారు అంటున్నారు, అక్కడ ఉన్న కొంతమంది ప్రజలు కూడా అంటున్నారు. ఎందుకంటే ఎయిటీ టు నైంటీ పర్సెంట్ అందరూ కూడా బీఆర్ఎస్కే సపోర్ట్గా ఉన్నప్పుడు ఎలా మెజార్టీ ఇంత భారీ ఎత్తున ఇరవై వేలకు పైగా మెజార్టీ ఎలా వస్తుంది కాంగ్రెస్ అని కూడా అక్కడున్న ప్రజలు క్వశ్చన్ చేస్తున్నారు. ఇంకోటి అది కాకుండా సర్వేలన్నీ కూడా బీఆర్ఎస్కి సపోర్ట్గా అంటే ఫైవ్ టు టెన్ పర్సెంట్ రావడం జరిగింది. మరి అలాంటప్పుడు ఎగ్జిట్ పోల్స్ ఎందుకు బీఆర్ బీజేపీ కాంగ్రెస్కి సపోర్ట్ చేసి కాంగ్రెస్కి గెలుపు దాన్ని ఎందుకు ఇచ్చారు, మెజార్టీ ఎందుకు ఇచ్చారు అనేది కూడా ఇప్పుడు క్వశ్చన్ మార్క్. నేను గతంలో చెప్పాను ఐదు పర్సెంట్ పది పర్సెంట్ పెద్ద తేడా కాదు. ఒక్క మూడు రోజుల ఎలక్షన్ ఏదైతే క్యాంపెయిన్ క్లోజ్ అవుతుందో దానికి ముందు ఒక్క రోజు ముందు నుంచి మూడు రోజుల వరకు మొత్తం మారిపోతుంది. ఈ ఐదు పది పర్సెంటేజ్ పెద్ద విషయమే కాదని కూడా చెప్పడం జరిగింది ఇంతకుముందు వీడియోలో. సేమ్ అదే జరిగింది ఇక్కడ. ఇక్కడ వేరియేషన్ ఏం జరగలేదు, నేను ముందు చెప్పినట్టే జరిగింది. గెలుస్తుంది, ఎందుకు గెలుస్తుంది అంటే దానికి కొన్ని కొన్ని కారణాలు ఉన్నాయి, అది ప్రజలే చెప్తున్నారు, నేను కాదు. ఎందుకంటే మేము వెళ్ళి సర్వే చేసినా, మేము వెళ్ళి బయట తీసుకున్నా, అక్కడ అందరూ కూడా eighty to ninety percent B R S గెలుస్తుంది, ఒక్క ఒక టెన్ ట్వంటీ పర్సెంట్ మాత్రమే కాంగ్రెస్ గెలిస్తే మంచిగా ఉంటుంది, నాకు రెండు సంవత్సరాలు అయింది ఇంకా సమయం ఇవ్వాలి, అందుకని మళ్ళీ మేము కాంగ్రెస్ని గెలిపించే అవకాశంలో ఆలోచనలో ఉన్నామని ఒక ట్వంటీ పర్సెంట్ మెజార్టీ పీపుల్ అడిగితే చెప్తే, మరీ ఎయిటీ పర్సెంట్ ఉన్న మెజార్టీ పీపుల్ అందరూ కూడా బీఆర్ఎస్ఏ గెలవాలి, కేసీఆర్ మళ్ళీ రావాలి, కేసీఆర్ వల్లనే రాష్ట్రం బాగుపడుతుంది అని కూడా చాలామంది అన్నారు. మరి అలా మాట్లాడినప్పుడు ఎందుకు ఇలా ఓట్లు వేశారని మళ్ళీ మేము మామూలు క్యాజువల్గా మీరు ఇట్లా ఉంది కదా మరి ఎగ్జిట్ పోల్స్ అన్ని ఇలా వచ్చాయంటే, లేదు సార్ మా దాంట్లో సగం ఓట్లు మేము వేసినాం, సగం ఓట్లు మేము వేయలే. అంటే మా జనాల్లో ఏదైతే పది మంది ఉంటే పది మందిలో ఒక నలుగురు ఐదుగురు మాత్రమే, ముగ్గురు నలుగురు ఐదుగురు మాత్రం ఓట్లు వేసాం సార్, మిగతా వాళ్ళు ఓట్లు దొరకలో గల్లంతైనాయి అంటున్నారు, లేదు అంటే ఇంకేదో కారణాలు చెప్తున్నారు అనేసి అంటున్నారు. అంటే దొంగ ఓట్లు ఎక్కడి నుంచి వచ్చాయి, ఈ దొంగ ఓట్లు ఎలా వచ్చాయి, అసలు మెజార్టీ ఎన్ని ఓట్లు ఉన్నాయి టోటల్గా, ఎన్ని ఓట్లు ఏ పార్టీకి పడ్డాయి, ఎన్ని ఓట్లు ఏ పార్టీకి పడ్డాయి అనేది ఇప్పుడు రెండు పార్టీల మధ్యనే విభేదం అనమాట. ఎందుకంటే బీజేపీ ఆల్మోస్ట్ ఇంకా డిపాజిట్ కూడా, ఎందుకంటే వచ్చిన ఏదైతే పోలింగ్ అయిందో దాంట్లో దాదాపుగా sixteen point nine percent voting, ఆ పర్సంటేజ్ ఓటింగ్ పడితేనే డిపాజిట్ వచ్చినట్టు. అంటే బీజేపీ క్యాండిడేట్కి కనీసం డిపాజిట్ కూడా లేదు. దీనికి కారణం ఎవరు అంటే నాకు తెలిసి హైదరాబాద్లో ఉన్న ఏదైతే తెలంగాణలో ఉన్న బీజేపీ హైకమాండ్లోనే ఈ పొరపాటు జరిగింది అనుకోవచ్చు. ఎందుకంటే మాకు హిందుత్వ ఓట్లు పడితే చాలు తప్ప మాకు రాష్ట్రంతో సంబంధం లేదు, నియోజకవర్గంతో సంబంధం లేదు, మా దోస్తానైతే మంచిగా ఉండాలి, ఆర్ఎస్ఎస్ బ్యాచ్ దోస్తాన్ మంచిగా ఉండాలనుకుంటున్నారు. కానీ నిజంగా ఇప్పుడు నిజంగా బీజేపీని అంటే ఒక హిందువుగా హిందువుని నమ్మిన పార్టీ, హిందువుకి ఇచ్చే గౌరవం లేదు అంటే హిందువుకు ఉన్న పార్టీ ఇది ఒకటే బీజేపీ పార్టీ, దాన్ని మనం నమ్మకపోతే ఎలా అని ఎవరైతే కొంతమంది మోసపోయి ఓట్లు వేశారో వాళ్ళే ఆ తొమ్మిది వేలు పదివేలు ఓట్లు రావడం జరిగింది. అంటే నిజంగా వీళ్ళు కాంగ్రెస్ని ఎదిరించాలనే ఆలోచన లేదు, కాంగ్రెస్ చేసే తప్పులను చూపించాల్సిన అవసరం లేదు వీళ్ళకు. లేదు అంటే ఎంతసేపు పదేళ్ళు పాలించిన కేసీఆర్ మీదనే పడేరుస్తున్నారు తప్ప కేసీఆర్ గారు పక్కన పోయినారు, కేసీఆర్ పక్కన పోయిన తర్వాత అసలు అధికారంలో ఎవరు ఉన్నారు, ప్రజలకేం కావాలి, ఇందిరమ్మ ఇల్లులను అవేమైనాయి, ఫ్రీ కరెంట్ అన్న అది ఫుల్ ప్లేస్గా వస్తుంది, ఇవన్నిటి గురించి చర్చించాలి. కానీ ఇవన్నీ వద్దు. ప్రతిపక్ష నేతలు ఎంత దరిద్రంగా మారారంటే ఏ పా ఏ రాష్ట్రమైనా సరే వాళ్ళు బద్ద శత్రువులైనా సరే వన్స్ ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత అధికార పక్షం మీదనే వాళ్ళు ఫైట్ చేయడం జరుగుతుంది. మీరు ఇది చేసి ఇది హామీ ఇచ్చారు, అది హామీ ఇచ్చారు, ఇది చేయాలి అది చేయాలి ఫైట్ చేస్తుంటారు. ఈడ విచిత్రం ఏంటంటే తెలంగాణలో పదేళ్ళు అయినా సరే పదేళ్ళు పరిపాలించిన కేసీఆర్ మీద పడేడుస్తున్నాడు తప్ప అధికారంలో ఉన్న వాళ్ళని ఎవరు అడగట్లా. వాళ్ళకి ఇంకేముంటుంది, ధీమా ఉంటుంది వాళ్ళకి, మమ్మల్ని ఎవరు అడగడు, మేము నచ్చిందే చేస్తాం, మేము నచ్చి మేము చేయాలనుకుందే చేస్తామనే ఆలోచనలో ఆ ద్రోణిలో ఫాలో అవుతున్నారు కాంగ్రెస్ వాళ్ళు, రేవంత్ రెడ్డి గారు. మరి ఇలాంటప్పుడు సిచ్యువేషన్ ఎవరైనా సరే వీళ్ళని అడగాలి, క్వశ్చన్ చేయాలి. ఇప్పుడు నీకు ఒక ఒక సమస్య ఉంది, నీ ఇంటికి నీళ్ళు వస్తాలో, మిషన్ భగీరథలో నీళ్ళు వస్తావు, అలాంటప్పుడు ఎవరిని అడగాలి? కేసీఆర్ని అడుగుతావా రేవంత్ రెడ్డి గారిని అడుగుతావా అనేది ఇప్పుడు విచిత్రం. అయినా సరే ఇప్పుడు పోయి కేసీఆర్ని అడుగుతున్నా, గత ప్రభుత్వంలో ఎట్లా చేసావు అట్లా చేసావు అందుకని ఇప్పుడు నీళ్ళు వస్తున్నావు. అరే పిచ్చోడా, అప్పుడెప్పుడో నాటిన చెట్టు ఇప్పుడు పెరుగుతుంది అంటే దానికి నీళ్ళు పోస్తున్నా అది పెరుగుతూ ఉంటుంది అంతే. అప్పుడు నాటిన చెట్టు మళ్ళీ మీరు అదే హయాంలో పెరగాలి, కాంగ్రెస్ హయాంలో ఎందుకు పెరుగుతున్నావు అన్నట్టు మాట్లాడుతున్నారు ప్రతిపక్ష నేతలు. వీళ్ళు నేను మాట్లాడేది ముఖ్యంగా ప్రతిపక్ష నేతలతో. అంటే ఇంత సిల్లీగా ఉందంటే వీళ్ళు వీళ్ళు ఏం చేస్తున్నారో వీళ్ళకే అర్థం కావట్లా, వీళ్ళ బుర్రలు పనిచేయట్లేవు, ఎంతసేపు పదేళ్ళు పరిపాలించిన వాళ్ళ మీద పడుతున్నారు తప్ప అసలు ఈ రోజు ఏమవుతుంది, మిషన్ భగీరథలో హండ్రెడ్ పర్సెంట్ నీళ్ళు వస్తున్నాయంటే రావట్లా.
రెండు వేల ఐదు వందలు ఇచ్చారంటే రాలేదు, స్కూటీలు ఇచ్చారంటే రాలేదు, తులం బంగారం ఇచ్చారంటే రాలేదు, సీఎంఆర్ఎఫ్ ఫుల్ వేస్గా వస్తుందంటే లేదు. అన్నిటికీ పొక్కలే, అన్నిటికీ తొట్లే ఉన్నారా. మరి ఎంత అప్పు చేశారంటే రెండు లక్షల పైగా కాగా కాగులో కాగ్వాలు ఇచ్చింది నిన్న శ్రవణ్ గారు చెప్పారు నాలుగు లక్షల కోట్లు అప్పు అంట. అరే పది సంవత్సరాలు చేస్తే రెండు లక్షల ఎనభై ఐదు వేల కోట్లు అప్పు అయితే మరి ఈ రెండు సంవత్సరాల్లో అన్ని లక్షల కోట్లు అప్పు ఎలా అయింది? మరి అన్ని లక్షల కోట్లతో ఏ సెక్రటరీ కట్టారా, లేదంటే ఫ్లైఓవర్లు కట్టారా, ఇంకోటి కట్టారా, ఇంకోటి కట్టారా చూపించాలి. ఎంతసేపు సీఎం గారు అంటున్నాను నేను పెద్ద పెద్ద రోడ్ల మీద పెద్ద పెద్ద బాయిలు తవ్వి అలా నీళ్ళు గుంజుకునేలా చేసినాను. మరి ఆ బాయిలు ఉన్నాయి కొంపదీసి ఆ బాయిలోనే మరి బండ్లు పడతాయి అనేది కూడా ఇప్పుడు క్వశ్చన్ మార్కు. నిజంగా బాయిలు వెల్వెల్ సెంటర్ ఏదో ఏర్పాటు చేసి బాయిలు తవ్విండంట రేవంత్ రెడ్డి గారు. మరి ఆ బావిలలో వర్షానికి పోయే నీళ్ళన్నీ కూడా ఆ బావిలో పడి ఇనికిపోతున్నాయంట. మరి కర్మగాలి బావిలో నీళ్లు పడితే తప్పు లేదు, కానీ బావిలో మనుషులు పడితే ఏంది అనేది క్వశ్చన్ మార్క్. మరి ఆ బావిలు ఎలా ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయి? హైటెక్ సిటీలో ఉన్నాయా, ఓల్డ్ సిటీలో ఉన్నాయా, మిడిల్ సిటీలో ఉన్నాయా అనేది ఇప్పుడు క్వశ్చన్ మార్క్. ఎక్కడ ఉన్నాయి ఏంది అనేది అందరు వెతుకుతున్నారు, ఎక్కడ దొరకట్లా. అంటే ఆ రకంగా ఉంది పరిపాలన. ఏం నేను ఏం మాట్లాడుతున్నా అంటే మీరు ఏదైతే హామీలు ఇచ్చారో అవి అవి ఇచ్చిన దాంట్లో అవి మాత్రం చేయండి, కొత్తగా ఏం అక్కర్లే. ఇప్పుడు కేసీఆర్ ఇచ్చిన హామీలలో ఇచ్చిన దానికన్నా వంద పర్సెంట్ ఆయన సొంత నిర్ణయాలతోనే, అంటే సొంత ఐడియాతోనే ఇంకోటి స్టార్ట్ చేయడం జరిగింది. ఇలాంటి సిచ్యువేషన్లో మరి మీరేం చేశారు? నాలుగు వందల ఇరవై హామీలు అన్నారు, అటకెక్కినాయి. ఆరు గ్యారంటీల్లో చాలా పథకాలు ఉన్నాయి, అవి అటకెక్కినాయి. ఏమన్నా కరెంటు అది కూడా రెండు వందల యూనిట్లు అనేది కూడా అదొక రకమైన మోసం. అది రెండు వందల యూనిట్లు మనకు బిల్ టు బిల్ అనేది రెండు వందల యూనిట్లు కౌంట్ చేస్తాం. అట్లా కౌంట్ చేస్తే మీ అంత ఎర్రిపప్పలు గారు రెండు వందలు బిల్లు కొట్టినప్పటి నుంచి బిల్లు కొట్టేంత వరకు రెండు వందల యూనిట్లు కాదండి. బిల్లు ఎప్పుడైనా కొట్టుకొని ఆయనకి ముప్పై రోజులే ఆయన గడువు, ముప్పై రోజుల్లోనే ఆ యూనిట్లు రావాలి. ఇరవై తొమ్మిది రోజుల యూనిట్ వచ్చినా సరే ఇంకొక రోజు యాడ్ చేసి మీకు జీరో బిల్ అనేది లేకుండా కరెంట్ బిల్ రావడం జరుగుతుంది. ఇది కూడా ఒక పెద్ద స్కామ్. దీని గురించి ఒకరోజు నా కామెంట్ చేస్తే నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అది లెక్కలతో పాటు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మొత్తానికి నేను చెప్పేది ఏంటంటే జూబ్లీహిల్స్ ఎలక్షన్ గెలుపు ఒక గెలుపు అనుకోవచ్చా అనేది కాంగ్రెస్ నాయకులు చెప్పాలి. బీఆర్ఎస్ అయితే ఆల్రెడీ సునీత గారు ఏమంటున్నారంటే ఇది గెలిపే కాదు, నేను నైతికంగా నేను గెలిచాను, మమ్మల్ని భయపెట్టి బెదిరించి కొట్టి తిట్టి అటు ఇటు చేసి మా ప్రజల్ని, మా నియోజకవర్గ ప్రజల్ని కూడా బెదిరించి మీకు పింఛన్లు తీసేస్తాము, మీకు ఫ్రీ కరెంటు తీసేస్తాము, మీకు సన్నబియ్యం తీసేస్తాం, ఎన్నో రకాలుగా ప్రభావాలు చెప్పి పెద్ద మనుషులకు మీకు పింఛన్లు ఏం రాకుండా చేస్తాం, ఇక మీకు జీవితంలో పింఛన్లు రా, మేము మొత్తానికి కొట్టేస్తాం అది ఇది అని చెప్పే కాలం భయపడి వాళ్ళతో ఓట్లు వేయించడం జరిగింది తప్ప నిజాయితీగా వాళ్ళని కనుక ఏ ఒత్తిడి లేకుండా ఉంటే బీఆర్ఎస్ ఈరోజు బీఆర్ఎస్ఏ గెలిచేది, అధికారికంగా బీఆర్ఎస్ఏ గెలిచేది. అయినా సరే నైతికంగా నేను గెలవడం జరిగింది అనేసి కూడా మాగంటి సునీత గారు అంటున్నారు, అక్కడ ఉన్న ప్రజలు అంటున్నారు కాంగ్రెస్ గురించి. సరే చూద్దాం, ఈరోజు ఎపిసోడ్ అంతా కూడా తెలిసిందే కదా, కాంగ్రెస్ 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 అటు బీఆర్ఎస్ బీహార్లో కూడా బీజేపీ రావడం జరిగింది. మరి ఓట్ చోరీ ఎక్కడ జరిగింది? ఇప్పుడు ఈ ఈ సిచ్యువేషన్లో రాహుల్ గాంధీ గారు ఏం మాట్లాడతారు అనేది క్వశ్చన్ మార్క్. ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టి ఓట్ చోరీ గురించి మాట్లాడతారు, లేదంటే తెలంగాణలో జూబ్లీహిల్స్లో జరిగిన ఓట్ చోరీ గురించి మాట్లాడతారు అనేది ఫైనల్గా చూద్దాం. మొత్తానికి గెలిచిన నవీన్ యాదవ్కి కంగ్రాట్స్ చెప్తూ thank you.